నీవు ప్రార్థిస్తే దేవుడు వింటాడు. నీవు వింటే దేవుడు మాట్లాడుతాడు. నీవు నమ్మినట్లయితే దేవుడు పనిచేస్తాడు. When you believe, God works. ప్రార్థనే నా శ్వాస, ప్రార్థనే నా ఊపిరి అన్నారు చార్లెస్ స్పర్జన్ గారు. ప్రార్థించే వ్యక్తుల ద్వారా పనిచేయడమే దేవుని ప్రణాళిక. ఉదయాన్నే కనీసం 2 గంటల సేపు ప్రార్థించడంలో ఏ రోజైతే విఫలమవుతానో ఆ రోజంతా సాతానుడు నాపై విజయం సాధిస్తాడు అన్నారు మార్టిన్ లూథర్ భక్తుడు. ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ప్రార్థనలో మెలకువగా ఉండాలి. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి. పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించాలి. ప్రార్థించే వ్యక్తులలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. ప్రార్థించని వ్యక్తులలో పరిశుద్ధాత్ముడు నివసింపలేడు. ప్రార్థించని వ్యక్తులు పరిశుద్ధాత్మతో నింపబడలేరు. ప్రార్థన అనేది దేవుడు నీతోనూ నీవు దేవునితోనూ మాట్లాడే ఆనందకరమైన ప్రక్రియ అన్నారు బిల్లీ గ్రహం గారు. ఈ దినాల్లో సంఘాలు ఆర్థిక పురోగతిని సాధించాయి, కానీ ఆత్మీయ పురోగతిలో వెనుకబడి ఉన్నాయి. ప్రార్థనా పరులు దేవుని ప్రతినిధులు. ప్రార్థనా పరులు దేవుని రాజ్య రాయబారులు. ప్రార్ధన జీవపు ఊట. నీలో జీవజల నదులు ప్రవహించాలంటే ప్రార్థన అవసరం. ఏకాంతంగా ప్రభు చెంతకు వెళ్ళు. విశ్వాసంతో ఆయనకు ప్రార్థించు. పట్టుదలతో పరలోక సింహాసనాన్ని చుట్టుముట్టు. ప్రార్థనా శక్తితో అన్నింటినీ జయించు అన్నారు చార్లెస్ వెస్లీ. నీ ఘనత నీ ప్రార్థనే, నీ విలువ నీ ప్రార్థనే, నీ ఆధ్యాత్మిక అనుభవాలు నీ ప్రార్థన ద్వారానే పొందుకుంటావు. నీవు పొందిన ఆశీర్వాదాలు, పొందబోయే ఆశీర్వాదాలు అన్నీ కూడా నీ ప్రార్థన ద్వారానే సాధ్యం. ప్రియనేస్తమా, నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఒక్కసారి ఆగి ఆలోచించు.